హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఇంకా అత్తమ్మ అర్జెంటుగా బయలుదేరరా అనేసి అనే లోపు ఇంకా బయలుదేరేసాను, బయలుదేరాలి. సో అందుకనైతే కొంచెం త్వర త్వరగా చేస్తున్నాను. ఆ టైంలో పిల్లలు ఇంకా బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ చెయ్యి అనేసి అని చెప్పారు. ఇంకా ఆ రోజు అక్కడ క్లీన్ చేశాను కదా, అట్లానే ఇంటికి తెచ్చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే పెద్ద పెద్దవన్నీ ఒక అంటే సపరేట్ చేశాను అనమాట. చిన్నవి ప్రాన్స్ తనేగా, పెద్దవి ప్రాన్స్ తనేగా కొంచెం డివైడ్ చేశాను. ఎందుకంటే కొంచెం పెద్దగా ఉండే వాటిని కొంచెం బిర్యానీ చేద్దాము పిల్లలకి అనేసి. వాళ్ళైతే బిర్యానీ అడుగుతున్నారు. సో ఇంకా ఆ టైంలో ఇంకా నేనైతే బిర్యానీ చేయలేను, టైం అయితే అస్సలు లేదు. నైన్ థర్టీ అలా అంతా బయలుదేరేసేయాలి. సో ఇంకా వీటిని అయితే కర్రీ చేద్దాము ఈరోజు, ఇంకా స్కూల్కి కూడా వెళ్ళాలి కదా, లంచ్ తినేసి వెళ్తారు అనేసి ఇంకా చేశాను. వాళ్ళ నాన్న అయితే అస్సలు టచ్ చేయడు కూడా టచ్ చేయడు. మామూలు చికెన్ అయినా అలా కలిపి పెడతాడు. ఇంకా ఇవి ప్రాన్స్ అయితే అస్సలు టచ్ చేయడు అనమాట. ముందే అడిగేశాడు, వాళ్ళు కలుపుకొని తింటారా అనేసి. తింటారులే అని చెప్పాను, నువ్వు కర్రీ రైస్ వేసి పెట్టేస్తే తింటారులే అనేసి అని చెప్పాను. ఈరోజైతే మా ఆయన లీవ్ పెట్టారు. పిల్లలకి మార్నింగ్ స్కూల్ అయ్యింటే ఇంకా నేను స్కూల్కి పంపించేసి తర్వాత బయలుదేరి ఉండేదాన్ని. కాకపోతే వాళ్ళకి వన్ ఫిఫ్టీన్కి స్కూలు. సో అందుకని అయితే తొందరగా నేను వెళ్ళాల్సి వచ్చింది, ఆయన లీవ్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే పిల్లలు తీసుకెళ్ళాలి కదా ఆ టైంకి. ఇంకా నేనైతే టెన్కేమో బయలుదేరాను, నైన్కి అనుకున్నాను కానీ టెన్ థర్టీ ఆ టైంలో బయలుదేరినాను. ఎందుకంటే ఇంకా పిల్లలకి స్నానం చేయించాలి, స్నానం చేయించేసి జడలు వేసేసి కదా వెళ్ళాలి. సో అందుకని అయితే కొంచెం లేట్గా బయలుదేరనమాట. సో ఇక్కడ చూసారా కర్రీ ఇవన్నీ ఇలాగా ఫస్ట్ ఉడికించేసుకున్నాను అనమాట. ఉడికించడం అంటే కొంచెం పచ్చి రొయ్యల్ని ఉడికించే వేయించేటప్పుడు ఆ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే అలా ఉడికించేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం సింపుల్గా చేసేసానండి ఇలాగా. ఇంకా టమాటా, ఎర్రగడ్డ, ఇంకా ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే కొంచెం అంటే కొద్దిగా సోంపు వేసాను. సోంపు వేసి పచ్చివే అనమాట, వేయించుకోలేదు, పచ్చివే అన్నీ మిక్సీ పట్టేసుకున్నాను. సోంపు వే వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. కొత్తగా చూశాను అనమాట నేను. అది వేస్తే కొంచెం ఫ్లేవర్ మారుతుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట కర్రీ. ఇందులో కొంచెం అంటే కొద్దిగా మిరియాలు ఒక ఐదు ఆరు మిరియాలు అయితే వేసేసుకోవాలి. వేసుకునేసి ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని ఇంకా కర్రీ అయితే చేసేస్తాను. ఇక్కడ చూసారా సింపుల్గా అయిపోతుంది అనమాట. మనం ఆనియన్స్ కట్ చేసుకొని అవి మగ్గేంత వరకు కొంచెం లేట్ అయిపోతుంది కదా. చూసారు కదా, ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. ఫస్ట్ మొత్తం కర్రీ వాళ్ళ టిఫిను అంతా చేసేసిన తర్వాత ఇంకా ఒకేసారి స్నానం చేసి ఇంకా బయలుదేరేద్దాం అనేసి ఉద్దేశంతో ఇంకా అలానే ఉన్నాను. ఇంకా ఇందులోకైతే ఇంకా కొంచెం పసుపు, అలాగే కారము, ఈ పేస్ట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను.
కొంచెం నూనె సపరేట్ అయ్యేంత వరకు కొంచెం బాగా వేపుకోవాలి. వేయించుకుంటేనే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అనమాట. మా సుహాసిని చేస్తుంది ఇలాగ మసాలా కర్రీ ఇలా చేస్తుంది రొయ్యల్ని, చాలా బాగుంటుంది. నేనన్నా మిక్సీ పట్టాను కదా, తను అలా చేస్తుందో చేయదో కూడా తెలియదు. ఒకసారి చేసింది చూడలే నేను, చేసింది కానీ సూపర్గా ఉండిందనమాట మామూలుగా. ఇంకా నేను వెళ్తే ఇంకా ఏదో ఒకటి బిర్యానీ చేయమంటుంది కానీ ఇంకేం కర్రీ అలాంటివి ఏది చెప్పదు. బిర్యానీ రొయ్యలున్నా అలాగే చికెన్ అయినా ఏదైనా ఇంకా బిర్యానీ చేసే ఏదైనా అనేసి అంటుంటుంది. సో ఇంకా తను చేసింది నేను ఒకసారి ఒకసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చేసి వీడియో అయితే తీస్ తీస్తాను, మీకు షేర్ కూడా చేస్తాను అనమాట. ఇదైతే నే నా ప్రాసెస్లో నాకు తెలిసి తెలియంది అయితే నేను చేశాను. మామూలు చికెన్ ఎలా చేసుకుంటామో అలా చేశాను అనమాట నేను. ఇంకా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఇంకా రొయ్యలు కొంచెం ఉడకాలి కదా, సో ఉడికేంత వరకు కొంచెం అంటే కొద్దిగా వాటర్ గ్రేవీ చిక్కగా వచ్చేస్తుంది అనమాట ఇది. సో తర్వాత అయితే కొంచెం కరివేపాకు వేసుకొని పైన చల్లుకునేసి కరివేపాకు, ఇంకా ఇదైతే బాగా కుక్ అవ్వాలి. రొయ్యలు బాగా ఉడికి అందులో దానికైతే మసాలా అంతా పట్టాలి కదా, సో ఉడికేంత వరకు అలా చూసుకోవాలి. చూసారు కదా పైకి అయితే ఆయిల్ అయితే తేలిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఊరెళ్ళిపోయాను. ఊరెళ్ళిపోయేసి తర్వాత ఇంటికి వచ్చేసరికి కొంచెం ప్రాబ్లం అనమాట. సో అర్థమై ఉంటుంది మీకే, బాగా కడుపు నొప్పి ఎక్కువ వచ్చేసింది అనమాట. మరుసటి మరుసటి రోజు అనమాట, బుధవారం రోజు ఇది. ఎక్కువ పెయిన్ వల్ల ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా స్ప్రైట్ ఉంటుంది కదా, స్ప్రైట్ తాగితే కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట. నాకు తగ్గుతుంది, ఆల్మోస్ట్ తగ్గుతుంది, రిలాక్స్ అవుతుంది. సో అందుకనైతే స్ప్రైట్ తాగేస్తున్నాను. ఇంకా చాలా అంటే ఈ ఈ అంటే చెప్పాలో చెప్పకూడదో తెలియదు కానీ కానీ ఈ మధ్య కొంచెం లేట్ అయ్యింది, అందుకనేసి బాగా ఎక్కువ కడుపు నొప్పి అనేది ఎక్కువ వచ్చేసింది అనమాట నాకు. అసలు తట్టుకోలేనంత ఇదిగా వచ్చేసింది. కానీ తప్పదు కదా లేడీస్ అన్నాక, ఇంకా ఇంట్లో పనులన్నీ మనమే చేసుకోవాలి, ఇంకా తప్పదు. కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గుండేది, కాకపోతే రెస్ట్ లేకుండా ఉండేసరికి ఇంకా అలా ఎక్కువ అనిపించేసింది నాకు. ఇప్పటికీ పిల్లలు కొంచెం మా వాడు దర్శిత్ గారు, రుత్విక కానీ బాగా కొంచెం హెల్ప్ చేస్తారనమాట. కొంచెం పడుకొని ఉంటే వచ్చి అంటే తల నెమరు నెమరడము, పక్కన పడుకొని ఏం కాదులే మమ్మీ అని చెప్పడము, ఇలా ప్రేమగా చూసుకుంటారనమాట. నాకు కొంచెం అలా అయ్యిందంటే పడుకునేసాను అనుకోండి, ఇంకా వాళ్ళు కొంచెం టెన్షన్ పడతారనమాట. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ లేచేసి దర్శి బ్రష్ చేసేసి అలాగే స్నానం కూడా చేసేసాడు. స్నానం చేసేసి రెడీ అయిపోయాడు అనమాట. నైన్కి అంతా రెడీ అయిపోయాడు. తినేంటంటే లేచిందే నైన్కి లేచింది రుత్విక. నైన్కి లేచిందా, బ్రష్ చేయలా, ఏమి స్నానం చేయలే, గమ్మున కూర్చొని ఇలా ఆడుకుంటుందనమాట. వాడైతే స్నానం చేసేసి టిఫిన్ కూడా చేసేసాడు. వాళ్ళ నాన్నతో పాటు టిఫిన్ చేసేసి ఆయనైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా వాడు కూడా స్నానం చేసేసి టిఫిన్ తినేసి ఇంక నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. బట్టలు వాష్ వాషింగ్ మిషన్లో వేస్తున్నాను కదా, సో అవైతే ఇంకా అలా చేస్తున్నాడు. సో తినైతే ఇంకా కూడా స్నానం చేయలేదు. స్నానం స్నానం చేయకపోతే మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళేటప్పుడు చేయించవచ్చు అని ఇంకా టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ పెట్టేసి తర్వాత ఆయిల్ పెట్టి కొంచెం పేలు చూద్దామనేసి ఇంకా కూర్చున్నాను.
ఇక్కడ చూసారా, రుత్విక ఇయర్ రింగ్ అయితే పడిపోయింది. అంటే ముత్యం ఉంటుంది కదా, ఒకటైతే ఎక్కడో జారిప త్రీ టైమ్స్ ఏమో పడిపోయింది, దొరికింది. ఇదైతే ఇంక ఎక్కడ పడిపోయిందో అర్థం కాలేదు. ఆ రోజు ముందు రోజు అంటే నైట్ పైన పైకి వెళ్ళి పడుకున్నాం మిద్దె పైన. సో మిద్దె పైన ఎక్కడ పడిపోయిందో, మిద్దె పైన ఎక్కడైనా పడుంటే దొరుకు దొరుకుంటుంది. ఇంకా ఎక్కడ మిస్ అయిందో అర్థం కావట్లేదు. కానీ ఎక్కడ ఎప్పుడైనా దొరుకుతుంది అనమాట. ఇంట్లోనే పోయింది, బయట ఎక్కడ పోలేదు. కానీ దొరుకుతుందనే నమ్మకం అయితే ఉంది. చిన్న ముత్యం అనేది ఉంటుంది కదా కింద వైట్ది, అదైతే పోయింది. ఒక చెవు రింగ్, ఒక చెవి కమ్మ. సో ఇంకా అదైతే చూపిస్తున్నాను ఇక్కడ. ఇంకా మంచిగా ఆయిల్ పెట్టేసి కొంచెం పేలు చూద్దాం అనేసి ఇంకా అలా కూర్చున్నాను. అసలు స్కూల్కి వెళ్ళే ఏంటి పెయిన్లు అనేసి అనుకోవచ్చు, పేలు అనేసి స్కూల్కి వెళ్ళే ప్రతి వాళ్ళకి అనేది ఉంటుందన్నమాట, ఖచ్చితంగా ఉంటాయి అలా. కానీ మనమేంటంటే పేలు మందు అది కొంత కొంతమంది ఏంటంటే బిజీ లైఫ్లో టైము ఉండదు కదా అనేసి పేలు మందు అది ఇది పెట్టుతుంటారు. నేనైతే అస్సలు పెట్టను, ఓపిక చేసుకొని ఇలా సండే టైం అప్పుడు వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ ప్రతిరోజు కూడా నేనైతే ప్రతిరోజు జుట్టుకి అయితే ఆయిల్ పెడతాను. జుట్టుకి ఆయిల్ పెట్టి ఒకసారి దువ్వెన ఉంటుంది కదా, దాంతో అయితే దువ్వుతాను. వస్తే వస్తాయి, లేకుంటే గమ్మునైపోతాయి కదా. కానీ నీట్గా ఉంటుంది అనమాట జుట్టు అనేది. తల అంతా ఆయిల్ పెడుతుంటే పేలు అసలు రావు. దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుందన్నమాట పాపకి వచ్చి. సో అప్పటి నుంచి అయితే కంట్రోల్గానే ఉండే, మరీ అంత ఇదేం లేదు కానీ కొంచెం ఉన్నాయి. కానీ రోజు అలా దూతాను, సండే సండే రోజు చూస్తానన్నమాట. ఆల్మోస్ట్ తగ్గిపోయాయి కొంచెం. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంటాయి కదా, ఊర్లకు వెళ్తుంటాము, ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతాయి, మళ్ళీ అలా ఉంటుందన్నమాట. స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లలకి ఈ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేయాలి ఖచ్చితంగా, తప్పదు. అవి మనకు కూడా ఊనుంటాయేమో చిన్నప్పుడు, నాకైతే తెలియదు. ప్రతి పిల్లలకు ఉంటుంది అనేసి అనుకుంటున్నాను నేను. అమ్మాయిలకి జుట్టు పొడవుగా ఉన్నా పొట్టిగా ఉన్నా ఇంకా అలానే ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ పేర్లు చూ తలకి నూనె రాసి అలా పెడుతుంటే దర్శిత్ ఏమంటే ఇంకా షూ పాడైపోయినాయంట. ముందు రోజు వాళ్ళకి పీటీ ఉండిందంట, ఇంకా ఇసుకలో దుమ్ములో అంతా తిరిగేసరికి షూ అంతా పాడైపోయాయి, డస్ట్ అయిపోయినాయి అనేసి ఇంకా అయితే క్లీన్ చేసుకుంటున్నాడు. అంటే వాష్ చేయడానికి వీల్లేదు కదా, ఆ రోజు మరుసటి రో ముందు రోజు వెళ్ళాడు, ఇంకా మరుసటి రోజు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా. సో అందుకని అయితే ఇంకా వాష్ చేస్తే ఇంకా వన్ డే మొత్తం మారాలి కదా ఎండకి, అప్పుడే కొంచెం బాగుంటుంది, లేకపోతే తడి తడిగా ఉంటుంది. అందుకనైతే తుడిచేసుకోమన్నాను, ఇంకా తుడిచేసుకుంటున్నాడు ఇక్కడైతే. ఇంకా టైం అయితే అయిపోయేసి వచ్చి అంటే ట్వెల్వ్ లెవెన్ థర్టీ అలా అవుతుంటుంది. ఇంకా అయితే పిల్లలకి ఇంకా జడలు వేసేస్తున్నాను. జడలు వేసి ఇంకా రెడీ చేసి అయితే స్కూల్కి పంపించేసేయాలి. నా పెయిన్ ఎలా ఉందంటే అంత పెయిన్గా ఉందన్నమాట ఈ టైంలో. అయినా ఓపిక చేసుకొని పిల్లల్ని పంపించాలి స్కూల్కి అనే ఉద్దేశంతో ఇంకా చకచకా చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చూస్తారు, అసలు ఇల్లుల ఇల్లు ఇల్లులుగానే లేదన్నమాట. అంత అంత ఇదిగా ఉందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ టైం అంటే కాదు, కొంచెం లేడీస్కి ప్రాబ్లం అయితే ఇంకా అలానే ఉంటుంది కదా హౌస్ అంతా. సో ఎవరో ఒకరు సపోర్ట్ అనేది ఉంటే, ఇంక పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళు నీట్గా పెట్టుకుంటారు. ఇంకా నాకే ఎలాగ హెల్త్ ఇష్యూ అయితే ఇంకా ఇల్లు పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏంటి. కానీ పిల్లల్ని అయితే ఇంకా రెడీ చేసి తప్పదు కదా, రెడీ చేసి అయితే వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసేయాలి. పంపించేసిన తర్వాత కాస్త రెస్ట్ తీసుకొని వన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని తర్వాత అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలి. I hope ఈ వీడియో నచ్చింది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే please subscribe my channel. Next video అయితే మరీ గందరగోళంగా ఉంటుందన్నమాట, ఏంటనేది చూపిస్తాను, షేర్ చేస్తాను. ఇదైతే మధ్యాహ్నం వరకు అలా షూట్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు నేను ఎలా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనేది మీకైతే షేర్ చేస్తాను. మరొకలాగా మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్ అండి. బాయ్ అండి.